గుంతకల్లు నియోజకవర్గంలో TDP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారు బరిలో ఉండే విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అలాగే పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా గుమ్మనూరు జయరాం గారితో పాటు పామిడి మండలం వంకరాజు కాలువలో తెలుగుదేశం పార్టీలోకి భారీ వలసలు వచ్చినాయి వైసీపీ పార్టీ నుండి. ముఖ్యంగా వైసీపీ నాయకులు లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు వందల కుటుంబాలు TDP పార్టీలోకి చేరి TDP కండువా కూడా కప్పుకున్న విషయం మనం ఇక్కడ చూస్తున్నాం విజువల్స్లో. ముందుగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం, ప్రచారం ఎలా సాగుతోంది, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందనేది. ఎంపీ అభ్యర్థి గారు నమస్తే.
నమస్తే అండి. ఈరోజు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారండి. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డులకు వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని ప్రభుత్వం రావాలి, నారా CHANDRABABU ముఖ్యమంత్రి కావాలి ఆలోచనతోటి ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు సైకిల్ గుర్తుకు ఓటేద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్న క్షణాలు ఇవి. ఈరోజు చూస్తున్నాం, ఏ గ్రామంలోకి వెళ్ళినా వైసీపీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి రావాల్సినటువంటి గుర్తింపు రాలేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస గౌరవం కూడా ఇవ్వడం లేదని చెప్పేసి ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఈరోజు మొగ్గు చూపుతూ ప్రతి చోట కూడా వందలాదిగా ఈరోజు పార్టీ యొక్క వాళ్ళ పార్టీని వదిలిపెట్టేసి తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతున్నారు కూడా. ఈరోజు లక్ష్మీనారాయణ గారు చాలా యాక్టివ్గా ఉంటారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, కానీ ఆయన కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళతోటి విసిగి వేసారిపోయి ఈ ప్రభుత్వం పట్ల విసుగు విరక్తితోటి, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి కూడా మేలు జరగలేదు, వీళ్ళ గ్రామానికి అసలు జరగలేదు అని చెప్పేసి ఉద్దేశంతో వారు కూడా మన మధ్యలో ఉన్నారు, మన పార్టీలో చేరుతున్నారు. ఈరోజు ఇదే స్పందన ప్రతి గ్రామంలో కూడా జరుగుతూ ఉంది. ఒకటే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క విధ్వంసకరమైన పాలనని పోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాల్సినటువంటి ఆవశ్యకతని గుర్తిస్తూ ప్రతి ఒక్క చోట కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. 100కు 100% ఈ రాష్ట్రంలో అన్ని సీట్లు కూడా, ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 సీట్లు, 2 పార్లమెంట్ సీట్లు కూడా గెలవబోతున్నాం అత్యధిక మెజార్టీతో. తద్వారా ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తును మార్చుకునే అవకాశాన్ని ప్రజలు మళ్ళీ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చేటువంటి పెద్ద ఆయనగా నారా CHANDRABABU గారు మన ముందుకు ముఖ్యమంత్రిగా రాబోతున్నారు.